వేమూరు ఎన్టీఆర్ పురవేదికలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల, cluster, unit, village and booth కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పాల్గొని ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల, జెండా ఆవిష్కరణ, కేక్ కేక్ కట్ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. నక్కా ఆనందబాబు పార్టీ ప్రతిష్టను, ప్రజాసేవ భావాన్ని కాపాడుతూ అవినీతి, అక్రమాలకు దూరంగా నిబద్ధతతో కృషి చేయాలని సూచించారు. మండల, గ్రామ, బూత్ కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తున్నారేంటి సార్? మరి ఇంతకుముందు అప్పటి నుంచే చేస్తున్నాం కదా.
వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి ఆనందబాబు నాయకత్వం,
క్లస్టర్, బూత్, విలేజ్ కమిటీ ఆ స్థాయిలో ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఇందాక ఇందాక ఈ కార్యక్రమం జరగబోయే ముందు చిన్న చర్చల్లో భాగంగా కొంతమంది అంటున్నారు, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఏంటి సార్, మరి ఇంతకుముందు అప్పటి నుంచే చేస్తున్నాం కదా పని అన్నారు. ఇంతకుముందు కష్టపడినా ఇక్కడ నుంచి ప్రమాణపూర్వకంగా కష్టపడాల్సి వస్తుందేమో అనుకుంటున్నాం మేమని అన్నాం. ఎందుకంటే ఒక ఎలక్షన్ కూడా చేసేసాం కష్టంలో.
బాధ్యత ఎక్కువ ఉంటుంది, బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అవి గుర్తుపెట్టుకోవాలి. మనం తీసుకున్న పదవికి ఎంతవరకు న్యాయం చేస్తున్నాం, న్యాయం చేస్తున్నామా చేసామా లేదా అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా బేరీ చేసుకొని చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా పార్టీ, మండల పార్టీ, గ్రామ పార్టీ, అనుబంధ సంస్థలు ఇవన్నీ గతంలో ఎప్పటి నుంచో పార్టీ ఆవిర్భావం నలభై మూడు సంవత్సరాల నుంచి ఉంటానే ఉన్నాయి. కొత్త వ్యవస్థ ఎన్నికల ముందు వచ్చింది. ఈ క్లస్టర్ విధానం కానీ యూనిట్ బూత్ విధానం, అవి ఎన్నికల్లో దాని ద్వారా మన ఫలితాలు సాధించాం, సక్సెస్ఫుల్ గా జరిగింది అది. కాబట్టి ఆ వ్యవస్థను కూడా పూర్తి స్థాయిలో బలోపేతం చేసుకోవాలనేది పార్టీ ఆలోచన. వారికి పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళకి అందరూ కూడా ఈక్వల్ గా గౌరవం, అదేవిధంగా హోదాలు అన్ని కూడా ఉంటాయి, మర్చిపోకండి దాన్ని. దాన్ని గుర్తుపెట్టుకొని అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇలా క్లస్టర్ ఇన్ఛార్జెస్ గా ఉన్న వాళ్ళు కానీ, యూనిట్ ఇన్ఛార్జెస్ గా ఉన్న వాళ్ళు కానీ ఎన్నికల ముందు ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని మనం బూత్ స్థాయి నుంచి కూడా ఎన్నికల ముందు పది పదిహేను రోజులు, నెల రోజుల ముందు నుంచి ఒక పటిష్టమైనటువంటి ప్రణాళిక రూపకల్పన చేసుకొని కూడా ఎన్నికలు జరుపుకున్నాం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం.